హాయ్ అందరికీ, నేనైతే ఈరోజు పాల తాళికల పాయసం చేశాను. ఈ స్వీట్ అంటే నాకు చాలా ఇష్టం. నేనైతే ఒకసారి తిన్నాను, కానీ మేమైతే ఎప్పుడు చేయలేదు మా ఇంట్లో. ఇంకా ఈరోజు సడన్గా ఒక యూట్యూబ్ వీడియో చూశాను అనమాట. చూడగానే నాకు కూడా చేయాలనిపించింది. ఇంకా చేశాను, నేను మా మమ్మీ కలిసి అయితే చేశాము. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు కలుపుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలానే కలిపేసుకొని వాటిని ఇలా పొడవుగా చేసుకొని కొంచెం పిండి వేసి అతుక్కోకుండా ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలన్నమాట. అలా పొడవుగా చేసుకొని ఇంకా తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత అదే ప్యాన్లో ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. అందులో నేను ఒక స్పూన్ బెల్లం కూడా వేసాను, తాలికలు చప్పగా ఉండకుండా. ఇంకా ఇవి కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు ఇంకా తాలికలన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకొని అందులో వేసేయాలి. ఇంకా అన్నీ వేసిన తర్వాత అవి కొంచెం సేపు అయితే ఉడకాలన్నమాట. అవి కొంచెం ఉడికిపోయిన తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. మంచిగా ఇలా విరిగిపోతే ఉడికిపోయినట్లే. ఇంకా ఇందులో ఇప్పుడు కాచిన పాలైతే పోసుకోవాలి. మంచిగా సరిపడా పాలు పోసేసుకొని కొంచెం సేపు పాలలో కూడా ఉడకనిచ్చిన తర్వాత ఒక కప్పు బెల్లం అయితే వేసాను నేను. ఇంకా తర్వాత మంచిగా బెల్లం అంతా కరిగిపోయేలాగా మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ యాలకుల పౌడర్ కూడా వేసేసుకోవాలి ఇందులో. ఇంకా తర్వాత ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసేసుకుంటే పాయసం అయితే రెడీ అయిపోయినట్లే. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా లాస్ట్లో వేసేసుకోవాలన్నమాట. ఇంకంతే, నాకైతే మంచిగా చిక్కగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.